హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ శారీస్లో కూడా లేజర్ శారీస్, మైనర్ మిస్టేకేనండి. డ్యామేజ్ అంటే పెద్ద పెద్ద హోల్స్ ఏం ఉండవు. శారీ అయితే సూపర్గా ఉందండి. ఫస్ట్ తీయడమే బ్లాక్ తీసాను, అద్దరిపోతుందండి శారీ అయితే. లంగావని స్టైల్ వస్తుందండి ఇది. డ్యామేజీ వచ్చినా రాకపోయినా 1000కి 4 అండి, ఫ్రీ షిప్పింగు. అస్సలు ఉందండి క్లాత్ సూపర్ అండి. ఉండు ఒక నిమిషం, ఏ ఉందో అండి శారీ, లంగావని స్టైల్ అండి. శారీ మొత్తం బ్లాక్కి ఇలా డిజైన్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది ఓనీకి. అసలు ఎంత బాగుంటుందంటే శారీ అంత బాగుంటుందండి. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. నిజంగా నిజంగా చాలా బాగుందండి, అంత బాగుందండి క్వాలిటీ అయితే. 1000కి 4 అండి, ఫ్రీ షిప్పింగు. లంగావని స్టైలు ఇప్పుడు దొరకట్లేదండి. అసలు ఎంత బాగుందో ఈ బేల్ దొరకంగానే అసలు భలే ఆనందం వచ్చిందండి. ఎందుకు అంటే పట్టుకు తొందరగా అయిపోయింది. ఎందుకు అంటే లంగావని స్టైల్ దొరకట్లేదండి ఈ మధ్య, అందుకని. చూడండి ఇదిగోండి, ఇది డ్యామేజీ, ఇది లీఫ్లేండి. ఇదిగో ఇది డ్యామేజీ, ఇదిగోండి కొద్దిగానే అండి డ్యామేజ్, పెద్ద పెద్ద ఉండవండి. నేను ఓపెన్ చేసిన దాంట్లో డ్యామేజ్ ఒకసారి చెప్పేస్తానండి, మళ్ళీ వీడియో తీసి పెట్టండి అండి ఎక్కడొచ్చిందని అడగద్దు. బాగుంది అండి శారీస్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి. బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 1000కి 4 అండి. మినిమం 1000 కంటే ఎక్కువ తీసుకోవాలి, 2 అయినా పంపుతాను కానీ 1000 కంటే ఎక్కువ తీసుకోండి. ఎందుకు అంటారేమో, ఈ క్వాలిటీ రాదండి. వీటిలో మీరు సెలెక్షన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఫ్యాన్ ఆపేసేయాలి, ఎందుకంటే వీడియో నీట్గా రావట్లా. చాలా బాగుందండి క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. బాగుందండి శారీ అయితే చాలా బాగుంటుంది. అన్నీ లంగావని స్టైల్ వస్తాయని కాదు, శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, చిన్న చిన్న చెట్లతో పెద్ద పెద్ద చెట్లు అలా బాగుందండి. మంచి పచ్చ. అమ్మ ఇట్లా వీడియో ఏదో వస్తుందిరా, పోయింది పోయింది, కూర్చో కూర్చో. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. కాసేపు నువ్వు కూర్చో, నేను చేసుకుంటా. కూర్చో, నీకు రెస్ట్ ఇస్తున్నా, కూర్చో, వెళ్ళిపో, బేరం చూసుకోపో. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. అంటే చాలా చక్కగా పట్టుకున్నది, బాగుందండి. ఇవి వచ్చేసరికి 1000కి 4, చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి,
రా. చిన్నగా చిన్నగా.
వాట్సాప్ చేయండి అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. బాగుందండి ఇది విడిగా పచ్చ, మంచి పచ్చ అండి. మీకు క్లారిటీగా కనపడుతుందా? నల్ల షేడ్లో కనపడుతుంది కదా, మంచి మామిడికాయ పచ్చ ఇది. లైటింగ్ తగ్గుందా?
చాలా బాగుందండి ఈ శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి ఇవి 1000కి 4 అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. ఇవి మైనర్ మిస్టేక్స్ అండి. ఫస్ట్ వినండి, మైనర్ మిస్టేక్ ఎక్కడైనా రావచ్చు, వచ్చింది కదా అని చెప్పి తీసుకోకుండా ఉండద్దు. బాగున్నాయి, క్లాత్ బాగుంటుంది. ఈ శారీస్ చూస్తే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి 1000కి 4 అండి. ఇవి డ్యామేజ్లో అండి, మైనర్ మిస్టేక్లో వచ్చినవే మనకి. క్లాత్ అయితే బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, షిబోరి డిజైన్ లాగా. క్వాలిటీ బాగుంటుంది. కింద బార్డర్ ఏదైనా పోయినా మనం జిగ్జా చేయించుకోవచ్చు. శారీ డిజైన్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది, చాలా బాగుందండి. కలర్ఫుల్గా ఉందండి శారీ అయితే. ఏంటి ఆలోచిస్తున్నావు?
ఫోన్ అంట.
చాలా బాగుందండి శారీ అయితే. బ్లౌజ్ ఇది చూసారా, ఇది బ్లౌజు. ఇక్కడ తేలేదు మా ఫోన్ నీది,
నేను చాలా నీది కాదు నాది.
నాదే నీదే. అత్తి రెడ్ దాన్ని తీసే. అమ్మ కటింగ్ బల్ల మీద ఉన్నట్టుంది చూడు కదా.
చెప్పాను.
ఇద్దండి, ఇది బ్లౌజు. కలర్ చూసారా ఎంత బాగుందో. శారీ ఇలా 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 వస్తుందండి. కొంచెం డిఫరెంట్గానే ఉంది శారీ, చాలా బాగుందండి శారీ అయితే. క్లారిటీగా కనపడుతుందా అండి? చీర అయితే చాలా బాగుంటుంది. ఫ్రీ షిప్పింగ్ అండి, ఫస్ట్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ వచ్చింది చూసారా, కొంచెం కొంచెం వచ్చిందండి. ఈ కొంచెమే వచ్చింది. నేను ఓపెన్ చేశాను కదా, ఓపెన్ చేసిన దగ్గర నాకు ఎక్కడా కనపడలేదు. ఆ కొంచెం అయితే వచ్చిందండి. ఇవి అలా వచ్చింది కాబట్టి 250 అండి. 250 అని కాదు, 1000కి 4 అండి. మినిమం 2 కానీ 4 కానీ తీసుకోవాలండి. ఒక పీస్ అయితే పార్సల్ వేయనండి. బాగున్నాయండి ఈ శారీస్. ఇవి ఓపెన్ చేస్తే లుక్ వస్తుంది, కడితే ఇంకా బాగుంటుంది. ఈ శారీస్ అన్నీ కడితే చాలా బాగుంటుంది. ఏమొస్తుందండి 250. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ చూసారా, ఇంత చిన్నపాటి డ్యామేజ్. డిజైన్ చూసారా, బాగుంది, చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్ బాగుందండి. ఫస్ట్ మీకు ఒక గ్రీన్ వేసాను కదా, అందులో ఇది కాఫీ కలర్ అండి. ఇది కూడా లంగావని స్టైలే. లంగావని స్టైల్లో ఒక 3-4 పీసెస్ ఉన్నాయండి. బాగుంది కాఫీ కలర్, మంచి కాఫీ కలర్కి ఇలా డిజైన్ ఇస్తాడు. మీకు లైట్ గ్రీన్ లాగా కనపడుతుంది కదా, కాదు మన పట్ట మీద అలా కనపడుతుంది గ్రీన్ లాగా, కానీ బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు అండి, హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. ఇది చాలా బాగుంది క్వాలిటీ. వీటి కాస్ట్ వచ్చేసరికి 250 అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి.
టూ కట్స్ వచ్చిందా?
వదిలేసేలే అత్త, జాకెట్ కూడా లేనట్టుంది.
సరే చూద్దాం, ఈ వీడియోలో తీసాం కదా, ఇంకా అడుగుతారు జనాలు, ఒకసారి తీసేద్దాం. ఇదిగోండి బాగుందండి కలర్ కూడా. ఇది వచ్చేసరికి టూ కట్స్ లాగా వచ్చింది. ఇదిగోండి టూ కట్స్ అంటే అక్కడే జాయింట్ అయ్యి వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసరికి 150 అండి. మీకు అంటే యాక్చువల్గా ఇప్పుడు ఫోర్ పీసెస్ తీసుకున్నాక ఈ శారీ కూడా కావాలి అంటే వేస్తానండి. అది 150లో అంటే అప్పుడు 450 అదే 1000 అయింది కదా. ఈ శారీ కూడా వేయండి అందులో అంటే కాస్ట్ వేరుగా తీసుకొని ఆ శారీ కూడా పంపిస్తానండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120 అండి. బ్లాక్ అండి, నేను ఇందా ఫస్ట్ బ్లాక్ చూపించాను. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఇంకో బ్లాక్ వచ్చింది. దీని డ్యామేజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వచ్చింది. చిన్న డ్యామేజ్లే అండి, పెద్ద పెద్ద ఏం రావట్లేదు. క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది. ఉన్నా కూడా తీసుకోవచ్చు. 250 అంటే మామూలుగా అయితే 4 తీసుకున్నారనుకోండి ఎంతో పడుతుంది కదా. ఇదిగోండి ఇలా ఓపెన్ చేస్తే ఎక్కడో కనబడుతుంది. ఇదిగోండి అలా అది చెప్పి కూడా మేము ఇస్తున్నాం. కావాలన్న వాళ్ళు చూడండి, వాట్సాప్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుందండి. అంటే కాస్ట్లీ నుంచి రేట్ తక్కువ నుంచి కాస్ట్లీ కూడా పెడతాను, అందుకని మీరు చూసుకుంటూ ఉంటే మీకు ఏదైనా ఉపయోగపడుతుంది కదా, అందుకు. ఇదండి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. బాగుందండి చీర, కలర్ బాగుంది. ఇది వచ్చి మంచి ఎమరాల పచ్చ, అదే కృష్ణ బ్లూ అంట, కాదు కృష్ణ బ్లూ కాదు, ఎమరాల పచ్చలో థిక్ అండి. మీకు క్లారిటీగా కనపడుతుందా? ఒక్కో దానికి డ్యామేజ్ వస్తుంది, ఒక్కో దానికి డ్యామేజ్ రాదండి. కొంచెం కొద్ది గొప్పలు వచ్చినా కూడా తీసుకోవడానికే ట్రై చేయండి అండి. అది వద్దా కలర్ వచ్చింది కదా. ఈసారి ఒకటికి నాలుగు నాలుగు తెప్పించానండి. ఎందుకు అంటే ఒకటే ఐటమ్ ఒకటే నచ్చిందంటే ఇంక అందరూ అదే పెడుతున్నారండి, అప్పుడు మళ్ళీ మాకు కష్టమైపోతుంది. ఈసారి ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్ 4 5 5 6 తెప్పించాను. మీకు ఎవరికి ఏది కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను. ఈ శారీ చూసారా, షిబోరి డిజైన్ మీద ఇట్లా డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ, ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇదండి ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలాగే షిబోరి మీద డిజైన్ ఇస్తాడు, చాలా బాగుంది. ఇది కింద పార్ట్ వస్తుంది, ఇలా ఇలా చెట్లు వస్తాయి, మీకు అర్థమవుతుందా? నీట్గా ఉందండి చీర అయితే, చాలా బాగుంది. ఇప్పుడు చూసిన వరకు డ్యామేజ్ ఏమి రాలేదు. ఒక్కో దానికి వచ్చినా వచ్చి రావచ్చండి, రాదు అని నేను చెప్పను. ఓపెన్ చేసాం కదా, డ్యామేజీ రాలేదని చెప్పారండి అని చెప్పొద్దు. డ్యామేజీ రావచ్చు, రాకపోవచ్చు. ఇది చాలా బాగుందండి. ఈ శారీ కూడా ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా చాలా చాలా బాగుందండి. మొత్తం షిబోరి డిజైన్ ఇచ్చాడు. షిబోరి డిజైన్కి డిఫరెంట్ బ్లౌజ్ వేసుకుంటే, యాక్చువల్గా దీనికి కాఫీ కలర్ బ్లౌజ్ వేసుకుంటే, అసలు ఈ కలర్ బ్లౌజ్ వేసుకుంటే నిజంగా చాలా బాగుంటుందండి. 1000కి 4 అండి ఇవి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని బ్లౌజ్ రాలేదండి, అలా అని డ్యామేజ్ కూడా రాలేదు. బాగుందండి శారీ. ఇప్పుడు తీసే చిలక పచ్చ సూపర్ అండి. పెసర పచ్చకి ఇది ఒక రకమైన డిఫరెంట్ షిబోరి ఇచ్చాడు. పెసరపచ్చ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. శారీ ఇదండి. ఇందాక నేను రాణి కలర్ ఏదో చూపించాను కదా, అందులో ఇప్పుడు పెసరపచ్చ అండి. తిక్కు పచ్చ, పెసరపచ్చ. నిజంగా అద్దరిపోతుందండి శారీ అయితే. నిజంగా చాలా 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 బాగుంది శారీ. దీని కాస్ట్ అవన్నీ కూడా 1000కి 4 అండి. ఒక పీస్ ఇవ్వమంటే ఇవ్వనండి, మినిమం 2 పీసుల కన్నా ఎక్కువ తీసుకోవాలి. అదండి. ఈ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. అంతేలే ఏమో
నీకు డిజైన్ కాంట్రాస్ట్, బార్డర్ కాంట్రాస్ట్.
ఇదండి కింద బార్డర్ బాందిని బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి దీనికి డ్యామేజ్ ఇలా వచ్చింది. ఇవి వచ్చేసరికి 1000కి 4 అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120 అండి. ఇదిగోండి బ్లౌజు నేను చూపించిన దగ్గరేనండి, ఇంకెక్కడా రాలేదు. కమ్మగా చక్కగా ఇంట్లో కట్టుకోవడానికి బ్రహ్మాండంగా పనికొస్తాయండి. ఈ చీర మొత్తం డ్యామేజ్ వచ్చినట్టుందమ్మా, వద్దు పక్కన పెట్టేసి.
చూడు, ఇంకోటి కూడా ఉంది. డ్యామేజ్ అయితే తీసేద్దాం.
ఇదండి బ్లౌజు. ఇది బాగుందండి కానీ బాగా వచ్చింది. తీసేసేలా వద్దులే, వేరే చూద్దాం.
చీర మొత్తం వచ్చింది.
ఏం చేయాలి ఇప్పుడు దీన్ని? బెల్ట్ పోయేది కాదు, ఇంకో పచ్చ ఉంది.
పోదా?
బాగుందండి, సూపర్గా ఉంది శారీ. పళ్ళు అండి, ఇది కూడా అలాగే వచ్చింది. చూసారా, మాకు ఇవన్నీ కూడా లాసేనండి. ఇలా వచ్చింది కదా ఇప్పుడు, ఇదిగోండి ఇలా మరక వచ్చింది. చూసారా ఎలా వచ్చిందో, ఇది కూడా లాసే. ఇంకో పచ్చ ఉంది, పోదు.
ఇది కాస్ట్ వచ్చేసరికి 1000కి 4 అండి. క్లాత్ అయితే నిజంగా చాలా బాగుందండి. క్లాత్లు మంచిది తెస్తానండి, అట్టంటి ఇట్టంటి తాను బాగుంది క్లాత్ అయితే. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. దీనికి కొంచెమేనండి, పర్లేదు కట్టుకోవచ్చు. 200కి ఇచ్చేస్తానండి కట్చింగ్ ఇది. ఇదండి, ఇది ఇలా వచ్చింది చూసారా, ఇలా వచ్చింది కట్చింగ్లోనే. మీకు కావాలి అంటే ఇప్పుడు 4 తీసుకున్నారండి, బుక్ చేసుకున్నారనుకో, దాంట్లో ఇది కూడా ఒకటి తీసుకుంటే నేను తగ్గించిస్తానండి. 200 కంటే తగ్గించిస్తాను. కావాలంటే 4 తీసుకున్న వాళ్ళకే తగ్గిస్తాను. అది కూడా సింగిల్లో ఇది ఒకటి కూడా ఇవ్వండి అంటే ఇవ్వలేను, అంటే మాకు పార్సిల్ ఇబ్బంది అవుతుందండి. ఛార్జ్ ఫ్రీ షిప్పింగ్ కదా, అందులో మాకు షిప్పింగ్ ఛార్జ్ చాలా అవుతుందండి. అది అందువల్ల నేను అంత అంత ఇదిగా చెప్తున్నాను. ఇప్పుడు 2 కట్స్ వచ్చింది కదా ఒక పీసు, అది కూడా అంతేనండి. మీరు 4 తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఆ శారీ కావాలి అంటే అది 150కి ఇస్తాను, ఇది కూడా 150కి ఇస్తాను అంతే. ఇదిగోండి డ్యామేజ్ చూసారా, ఫాల్లో వచ్చిందండి. ఫాల్ వేస్తాం కదా అక్కడ వచ్చింది, దానివల్ల ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇది ఫాల్కు కింద పీకో చేస్తాం కదా, అక్కడ వెళ్ళిపోయింది. పైన వచ్చినా కూడా శారీ మొత్తం వచ్చినా కూడా పీకో చేయించుకోవచ్చు అండి, ఏమవ్వదు. ఎందుకంటే మేము టైలర్స్మే కదా, మొత్తం చేయించుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. అలా కాదు లేస్ వేసుకుందాం అనుకున్నా కూడా లేస్ వేయించుకొని కట్టుకోవచ్చు, గ్రాండ్ లుక్ వస్తుంది. కలర్ చూసారా ఎంత బాగుందో, కలర్ ఫోన్లో అయితే ఎక్సలెంట్గా ఉంది, విడిగా కూడా బాగుందండి, చాలా బాగుందండి. సరే సరే తీసే. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఈ కలర్ చూసారా, రాణి కలర్, చంద్రకాంతం ఈ డిజైన్ ఉంది. ఇప్పుడు తీసిన వాటిలో ఈ డిజైన్ అసలు రాలేదు, బాగుంది శారీ అయితే అద్దరిపోతుందండి. ఇవి వచ్చేసరికి 1000కి 4 అండి, 1000 4 ఫ్రీ షిప్పింగ్, 1000కి 4 ఫ్రీ షిప్పింగ్. ఎక్సలెంట్ ఉందండి శారీ. ఫస్ట్ ఎవరైతే చూస్తారో వాళ్ళు బుక్ చేసుకుంటారో వాళ్ళకి పండుగే పండుగ అండి, కన్నుల పండుగ, నిజంగా కన్నుల పండుగ, అంత బాగున్నాయి శారీస్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. మేము పార్సల్ వేసున్నామండి, వీడియో చేశాక పార్సల్ వేసారో లేదో అసలు ఇవన్నీ వీడియో చేస్తున్నారో అనుకోవద్దు, పార్సల్ వేస్తున్నాము, అక్కడ లేట్ అవుతుందండి, లేట్ అవ్విద్ది, మీరు వేయలేదేమో అని అనుకోవద్దు. వేసామండి, 2 డేస్ నుంచి పార్సల్ చేసి వేసామండి. ఇంకా నిజం చెప్పాలంటే కొన్ని ఒక 2-3 ఆగినాయండి, పోస్టుల దగ్గర కుదరలేదు. పర్లేదు నాన్న, బాగుందండి. ఇది కూడా మెరూన్ కలర్కి రెడ్డిష్ మెరూన్, ఇది ఒక రకమైన బాగుందండి. మీకు క్లారిటీగా కనపడుతుందండి ఫోన్లో అయితే, నిజంగా క్లారిటీగా కనపడుతుంది. శారీ అయితే నీట్గా ఉందండి చూడ్డానికి. అదిగాక ఇది 2 కట్స్ అండి, 150, 2 కట్స్ 150. ఎక్సలెంట్ ఉంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. ఇంకోటి తీసుకో ఇలా బట్టి. అది ఈ 150 శారీ కూడా కావాలి అంటే 4 తీసుకున్న వాళ్ళకి నేను ఈ 150 శారీ వాళ్ళలోకి ఒకటి వేస్తానండి. ఆ 1000 కాకుండా ఎక్స్ట్రా 150 కొట్టాక ఇది కూడా వేస్తానండి. అలా అట్లా ఉన్న వాళ్ళకైతే ఈ శారీస్ ఇస్తానండి. మైనర్ మిస్టేక్ ఇవి ఇట్లా 2 ముక్కలు వచ్చినాయి. ఇందులో 2 ముక్కలు వచ్చాయంటే అసలు రెండు ముక్కల శారీ ఈ క్వాలిటీ రెండు ముక్కల చీరే ఆ కాస్ట్కి వస్తుంది. నేను డ్యామేజీ ఆ కాస్ట్కి ఇస్తున్నా. డ్యామేజీ అంటే ఎక్కడ వచ్చిందండి? ఏదో చిన్నది వచ్చింది. డ్యామేజీ కొంచెం వచ్చిద్దండి. మళ్ళీ నాకు మళ్ళీ వీడియో తీసి పెట్టండి, ఫొటోస్ పెట్టండి అనొద్దండి. వీడియో స్లోగా చూడండి ప్లీజ్ అండి. ఎందుకు అంటే అంత టైం ఉండట్లేదండి. ఇదండి బ్లౌజు. వీటి కాస్ట్ వచ్చేసరికి 1000కి 4 అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120 అండి. అది వేయలేదు, వీడియో చేయలేదు, ఇంకా చూడలేదు. ఇది చీర కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీ నెంబర్ ఆఫ్ క్వాలిటీ, అసలు నెంబర్ అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ. నేను ప్రతిదీ కూడా డ్యామేజ్ చీర అయినా ఓపెన్ చేసి చూస్తున్నానండి. మీరు ఓపిక్గా వినండి, ఓపిక్గా చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, నేను ఓపిక్గా చూపిస్తున్నాను కదా, మీరు చూడండి. ఇలా అలా చూసి చూడండి. ప్రతిదీ కూడా నేను బాగోపోతే అసలు వీడియో కూడా చూపించను. ఐటెం బాగుంది అంటే, క్వాలిటీ బాగుంది అంటేనే తీసుకుంటాను. ప్లస్ నాకు సబ్స్క్రైబ్స్ పెరగాలి, ఇప్పుడు సబ్స్క్రైబ్స్ పెరగాలి, ప్లస్ నా ఛానల్ని అందరూ చూడాలి అన్న ఇదితోనే నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. ఎవరన్నా చూడకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు. ఒకసారి చూసి వదిలేసుకోకాకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లూ చూసారా, ప్లెయిన్గా వచ్చింది కదా, కాదు ఇది లంగావని స్టైల్ లాగా వస్తుంది. చూడండి, నేను చెప్పానా, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. అదిగోండి, ఇది లంగావని స్టైల్ అంటే, లంగావని స్టైల్ అంటే హాఫ్ అండ్ హాఫ్ లాగా ఇస్తాడు అనమాట. డ్యామేజీ రాలేదు. బంగారు తల్లి తీసుకుందాం, తీసుకుని ఏం చేయాలి, అంత బాగుంది.
ఇప్పుడు వెళ్ళి నేను దాంట్లో ఎలా కొత్త నాకు దాంట్లో అవి దాంట్లో ఉన్నాయి.
అది కుడితే కదా, కుట్టించుకుంటే.
ఆ చీరలో రెండో మూడో లాక్కొత్తాను అవి పట్టు. తిట్టమాకే గోల చేస్తుంది ఇది.
కృష్ణ పులుగండి ఇది, అసలు ఎంత బాగుంది. ఇది ఒక రకమైన,
తిట్టమాకే గోల గోల చేస్తుందని దాంట్లో వినపడతాయి అని.
ఎందుకు బ్లౌజ్ రాలేదండి, చాలా బాగుంది, డ్యామేజ్ కూడా రాలేదు అట్లా అని. అసలు ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సూపర్ సూపర్ అండి. టక టక ఎగిరిపోవాలండి శారీస్. నిజంగా క్వాలిటీ ఎంత బాగుందండి. డ్యామేజీ ఎక్కడో ఒక్కడో ఒక్క చోట అండి, కాస్ట్కి ఇచ్చే కాదు. సబ్స్క్రైబ్ పెరగాలి, సబ్స్క్రైబ్స్ పెరగాలి, నా ఛానల్ అందరూ ఆదరించాలి, నా ఛానల్లో అలా వెళ్ళిపోవాలి, అంత బాగుండాయి అని అనుకోవాలి అని చెప్పి మేము వీడియో చేస్తున్నామండి. చాలా కష్టపడుతున్నాం. ఇదిగోండి, మీకు కనపడుతుందా?
ఇది శారీ ఇలా డ్యామేజ్ వచ్చింది అంతే, ఇంకెక్కడా లేదు. మధ్యలో అయితే అసలే లేదు. కొసలు పోయినా కూడా ఇబ్బంది లేదండి, దానికి వచ్చి జిగ్జాగ్ చేయించుకోవచ్చు. రోల్ చేయించేస్తే ఏం అవ్వదండి. నాకు రోల్ కూడా కనపడదు, కనపడకుండా కావాలి అంటే ఒక చిన్న లేస్ తెచ్చుకోండి. కాటన్ లేసులు ఉంటాయి చిన్న చిన్నవి, సోమోసా లేసులు అలా చిన్న చిన్నవి ఉంటాయి. వాటిని సెట్ చేసుకుంటే అసలు చాలా కాస్ట్ లాగా ఉంటుందండి శారీ. ఎక్కడికైనా జర్నీకి వెళ్ళాలన్నా, లేదా ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్ భోజనానికి వెళ్ళాలన్నా, ఎక్కడైనా గుడికి వెళ్ళాలి, అలా కట్టుకోవచ్చు, బాగుంటాయి. క్వాలిటీ బాగుంది కదా, ఫస్ట్ మనకి హాయిగా అనిపించింది బ్లౌజ్. ఇది చాలా బాగున్నాయి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి, 9390201120 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ కొట్టండి అండి, ఒక లైక్ కొట్టండి. ఇదండి బ్లౌజ్. ఓకే, చాలా బాగుంది. అన్నీ షిబోరి డిజైన్ అండి, అన్నీ కొత్త కొత్త డిజైన్లే ఇవి. బాగుందండి, చాలా బాగుంది. కలర్ రాలే కదా అసలు. బేల్ తెచ్చి అక్కడ పోసామండి, పోసాం, లాగుతా ఉన్నాం. బేల్ట్ అంటే పైకి కనపడుతూ ఉంటుంది అది. ఈ డిజైన్ చూసారా అసలు, అసలు ఎంత బాగుందో. ఇదిగోండి డ్యామేజ్ అక్కడ కూడా వచ్చిందా, ఇదిగోండి. ఇది లాంగ్ టాప్కి కూడా బాగుంటుంది, ఇది కుట్టించుకోవడానికి కూడా సెట్ అయిపోయింది. ఇది కనపడని ప్లేసే, పళ్ళులో వచ్చినా కూడా ఇబ్బంది కనపడదు, ఈ డిజైన్లో అసలు కనపడదు. బాగుంది చీర అయితే సూపర్గా ఉంది క్వాలిటీ, చీర డిజైన్ బాగుంది, అన్నీ బాగున్నాయి ఇందులో. అన్నీ బాగున్నాయి కదా అంటున్నారా, అనగాకండి, అన్నీ బాగున్నాయి, నిజంగా అన్నీ బాగున్నాయి. 1000కి 4 అంటే ఏమొస్తుందండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ డిజైన్ కూడా బాగుంది, సన్న డిజైన్ ఇచ్చాడు. రాలా వచ్చింది, వచ్చింది. లాక్కు ఇటుకు లాక్కు ఉందా. పింక్ అండి. ఇప్పుడు ఈ బెల్లో కల్లా రెండో పింకే అంతేనండి. ఎవరైతే తొందరగా బుక్ చేసుకుంటారో వాళ్ళకేనండి. ఇదిగోండి పళ్ళు, ఇదేంటి బ్లౌజ్ బాందిని డిజైన్ ఇచ్చాడు, షిబోరి డిజైను. ఇదిగోండి కింద అయితే ఇలా కింద బార్డర్ పోయిందండి. చక్కగా ఫాల్ వేసుకునేటప్పుడు నీట్గా ఫాల్ వేయించుకునేసి ఏంటి చక్కగా కుట్టించేసేసుకోవచ్చు. దీనివల్ల ప్రాబ్లం ఉండదు, కనపడదు. పళ్ళు చాలా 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 బాగుంది. సూపర్గా ఉందంటే సూపర్గా ఉందండి, నిజంగా సూపర్గా ఉందండి. మీరు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఫస్ట్ శారీ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు. ఇది కూడా లంగావని స్టైల్ అండి. లంగావని స్టైల్లో మీకు 2-3 కలర్స్ వేశాను కదా, ఇది ఒక కలర్ అండి. బాగుందండి శారీ అయితే. ఇది డ్యామేజ్ అనుకుంటారేమో, డ్యామేజ్ కాదు, బాగుంది. చీర అయితే చాలా బాగుంది. ఇది పళ్ళుకి వస్తుంది, చాలా బాగుంది. పళ్ళుకి వస్తుంది. ఇది ప్లెయిన్ అంతా శారీ అంతా ఇది ప్లెయిన్, సగం శారీ అది, సగం శారీ ఇదండి. నిజంగా చాలా చాలా బాగుందండి. ఇదండి, ఇదండి ఇది పళ్ళు. శారీ అయితే ఇలాగే షిబోరి డిజైన్ ఇచ్చాడండి. ఇది ఒక రకమైన గ్రీన్కి బ్లూ లాగా ఇచ్చాడు, బాందిని డిజైను. చీర అయితే సూపర్గా ఉందండి. ఇదండి బ్లౌజు, చాలా బాగుందండి. శారీ అయితే చాలా బాగుంది. బ్లూది ఎవరున్నారు అక్కడ? పాపాయ. సూపర్గా ఉందండి బ్లౌజ్. ఇస్తా, నిజంగా చాలా బాగుందండి ఈ పీస్ కూడా. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120 అండి. ఇది కూడా లంగావని స్టైలే బ్లౌజ్ అండి. ఇదండి ప్రతిదానికి కొన్నిటికి ఇలా బాల్స్ రాలేదండి. దీనికైతే కుచ్చుల దగ్గర ఇచ్చాడు. కొన్ని కొన్ని డిఫరెంట్గా ఇచ్చాడు. లంగావని స్టైల్ అయినా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. బాగున్నాయండి ఈ పీసెస్. ఏంటో ఇలా ఇలా ఏదో మరకొచ్చిందండి అంతేను, ఇది ఏమి కాదు, పోయిద్ది అనుకుంటున్నాను. ఇది బాగుందండి ఈ శారీ. లైట్ గ్రీన్ అండి, ఇది ఒక రకమైన గ్రీను. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బాందిని డిజైన్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇదిగోండి కచ్చింగ్ కొసలో ఇట్లా ఇలా పోయిందండి. కింద ఫాల్ వేసుకుంటాం కదా, అక్కడ అంచు పోయిందండి. దీనివల్ల ప్రాబ్లం ఉండదు, ఫాల్ వేసుకుంటే అయిపోయిద్ది. ఇదండి పళ్ళు, బాగుందండి ఈ శారీ కూడా చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 1000కి 4 అండి, ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120 అమ్మ. అమ్మ బాందిని డిజైన్ అండి, ఎల్లో కలర్ బాందిని డిజైను.
తెలుగులో కూడా చెప్పు.
ఇదిగోండి శారీ వచ్చేసరికి ఇలా వస్తుందండి, బాందిని డిజైన్ మధ్యలో వస్తుంది. బాగుంటుందండి శారీ అయితే చాలా బాగుంటుంది. 1000 రూపాయలకి 4 చీరలండి, ఫ్రీ షిప్పింగు. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఏంటి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. ఇంకా ఉన్నాయి కదా అక్కడ, లాగు ఇట్లాగు.
ఇది చూద్దాం, ఇది తీసే. బాగున్నాయండి, బాగుందండి చీర కూడా చాలా బాగుంది. ఫోన్లో అయితే కరెక్ట్ కలర్ రావట్లేదు, కానీ ఎగ్జాక్ట్ విడిగా చూస్తే నిజంగా చాలా బాగుంది. నిజంగా చాలా బాగుందండి ఈ శారీ. డీసెంట్గా కూడా ఉందండి శారీ అయితే. ఇదిగోండి, వచ్చిద్దండి, వచ్చిద్ది అని చెప్పే అమ్ముతున్నాం. కొద్ది గొప్పలా మేము చూడకుండా అయినా కూడా వచ్చినా కూడా చెప్పలేదండి మీరు వచ్చింది అని అనొద్దు. ఏంది మేము డ్యామేజ్లో అని చెప్పే అమ్ముతున్నాము. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. వీటి కాస్ట్ వచ్చేసరికి 1000కి 4 అండి. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ వచ్చింది, ఇలా వచ్చిందండి. ఇదిగోండి ఇలా వచ్చింది. క్వాలిటీ అయితే అసలు ఎంత బాగుందో. ఇదిగోండి, అదిగోండి కనబడుతుందా? కొద్ది గొప్పలు వచ్చిందండి, వచ్చింది దీనికి వచ్చింది. అంటే ఇది ఇంకా కాస్ట్లీదేమో తెలీదు. చాలా బాగుందండి. ఇది 200కి ఇస్తానండి. యాక్చువల్గా అయితే 4 తీసుకున్న వాళ్ళకే ఇస్తానండి. 2 పీసులు తీసుకొని ఇది ఇవ్వమన్నా కూడా ఇవ్వను. 4 చీరలు తీసుకున్నాక ఈ చీర కూడా ఇవ్వండి అంటే ఎక్స్ట్రా డబ్బులు కొడితే దీని డబ్బులు దీనికి ఇస్తానండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇది, అది చిన్న డిజైన్, చిన్న డ్యామేజే, ఇబ్బంది ఏం లేదు. దీనికి అన్నిటికీ డ్యామేజ్ వచ్చింది కదా అని అంటే వచ్చింది, కానీ ఇది వచ్చి చాలా చోట్ల వచ్చింది, 4-5 చోట్ల వచ్చింది. మీరు లాంగ్ ఫ్రాక్ కావాలంటే లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు, లేదు మామూలుగానే కుట్టించుకోవచ్చు, చీరలాగా ఉపయోగించుకోవచ్చు. కానీ దీన్ని ఇస్తున్నాను. కొన్ని కొన్ని ఇందులో 2-3 చీరలు, 3 చీరలు, 4 చీరలు పెట్టాను. ఇది 5వ చీర అంతే కదా, 5వ చీరేనా? 4 చీరలు తీసుకున్న వాళ్ళు ఇది కావాలి నచ్చితే మాత్రం తీసుకోండి, నేను ఇస్తాను. బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇది వీటి కాస్ట్ వచ్చేసరికి 1000కి 4 అండి. మినిమం 2 అన్నా తీసుకోవాలి, కానీ ఒకటి మాత్రం పార్సల్ చేయనండి. మినిమం 4 తీసుకున్నాక 4 అన్నా ఎక్కువ తీసుకోండి, కానీ తక్కువ మాత్రం తీసుకోవద్దు. ఈ ఎల్లో డిజైన్ చాలా వచ్చినాయండి. ఎల్లో డిజైన్ ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, నిజంగా బాగుంది. ఎవరికైనా కాంబో సెట్, ఎవరికైనా ఒకే శారీస్ చాలా కావాలి అనుకుంటే మాత్రం ఈ ఎల్లోలో చాలా ఉన్నాయండి, ఒక 20 పీసెస్ దాకా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అదిగోండి పైన బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ దగ్గర పైన పోయిందండి. ప్రతిదానికి ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇలా పోయిన దానికి పెద్ద విశేషం కాదండి. అది వచ్చి అది మనం ఎలా అయినా కుట్టుకోవచ్చండి, ఇబ్బంది ఉండదు.
కుర్చీల్లోకి వెళ్ళిపోద్దండి.
అది కుర్చీలోకి వెళ్ళిద్దండి. చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్ అండి. కొన్నిట్లు బ్లౌజులు వస్తాయి, కొన్నిట్లు బ్లౌజ్ రాలేదండి. ఇంకా బాగా చూపించు అయ్యా, లాగు ఇంకా ముందుకు లాక్కో.
ఇవన్నీ ఇవే కలర్స్.
చూపించేసిందేనా? ఆ గ్రీన్ ఇచ్చేసి. వీటి కాస్ట్ వచ్చేసరికి 1000కి 4 అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇవి 1000కి 4 ఫ్రీ షిప్పింగ్ అండి. లంగావని స్టైల్ లాగా ఇచ్చాడండి, బాగుందండి. ఇది వచ్చేసరికి నల్ల గ్రీన్ అండి, చాలా బాగుంది. ఓకే అండి, ఒక్కసారి చూడండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. ఇవి వచ్చేసరికి 1000కి 4 అండి. చాలా బాగున్నాయండి. ఇవి క్వాలిటీ బాగుంటుందండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. కలర్స్ కూడా బాగున్నాయి. Thank you అండి.